మీకు అందరికీ ఒకటే సలహా, మీకు ఎక్కడ ఏం చేయక్కర్లేదు, మీరు మీ పిల్లవాడు కనీసం చదవని రాయని వస్తుందా చెక్ చేయండి. ఫస్ట్ థింగ్, పిల్లవాడికి చదవను రాయను వస్తే మళ్ళీ టీచర్ ఏమైనా చేసుకుంటారు. చదవను రాయను వచ్చే వరకు కొంత కోఆపరేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం టీచర్ మీరు అంటుంటారు, చాలా మంది అనుకుంటుంటారు, నేను ఆ ఎస్బిఎస్ స్కూల్లో చేర్చాను, లేదు నేను ఆ మాధవి మేడం స్కూల్ చాలా పెద్ద స్ట్రెంత్ ఉంది, చాలా గొప్ప స్కూల్లో చేర్చేశాను, లేకుండా పోతే నేను ఇంకో స్కూల్లో చేర్చాను అని అనేటటువంటి డబ్బా కొట్టుకోవడానికి పనికొస్తాయి మా బ్రాండ్లు అన్ని కూడా. మీరు కాన్సన్ట్రేట్ చేయకపోతే, మీరు మీ పిల్లల మీద వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ ఉంచకుండా పోతే, జనరల్ గా ఇప్పుడు ఏమైపోయిందంటే ఎక్కువ పేరెంట్స్ కి మన సురేంద్ర బాబు లాంటి స్కూళ్లలో చదివించడం పెద్దగా ఇష్టం ఉండదు. ఏంటంటే వాళ్ళకు బ్రాండ్ లేదు సురేంద్ర బాబు వెనకాల. ఏ నారాయణనో చైతన్యనో లేకుంటే ఆ ఊర్లో ఎక్కువ స్ట్రెంత్ ఉండేటటువంటి స్కూల్లో చేర్చడము చెప్పుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. ఆ స్కూల్ బాగలేవు కానీ కాదు నా ఉద్దేశం, నీ పార్టిసిపేషన్ ఉన్నంతసేపే, నువ్వు అంతో ఇంతో నీ బిడ్డ వైపు చూసినంతసేపే నీ బిడ్డ అభివృద్ధి జరుగుతుంది. లేకుండా పోతే చాలా ఇబ్బందికరమైనటువంటి, చాలా తక్కువ మంది విద్యార్థులు మాత్రమే సొంత శ్రద్ధతో మంచి పొజిషన్కి వస్తారు. ఇక.